సరే సర్లే, నాగ్ సార్ నుంచి ఇంతకన్నా ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ. So hi guys, welcome back to my channel. So guys, నిన్నటి సాటర్డే ఎపిసోడ్ అనేది చూసిన తర్వాత ఎంతమందికి ఈ Bigg Boss team ఏంటి ఎప్పుడు Gautham టార్గెట్ చేస్తుంది అనేసి ఎంతమంది అనుకున్నారో అనుకున్న ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి గైస్. సో కమెంట్ చేస్తే పోయేది ఏమీ లేదు, జస్ట్ మీ ఒపీనియన్ షేర్ చేస్తున్నారు అంతే. సో నేను కూడా తెలుసుకుంటాను, మీరు కమెంట్ చేస్తే నాకు కూడా అర్థమవుతుంది ఎంతమంది నాలాగా అనుకున్నారు అనేసి. ఇక ఎందుకు అనిపించింది అంటే, ముఖ్యంగా మీరు స్టార్టింగ్ నుంచి కూడా అబ్జర్వ్ చేయండి, Gautham కృష్ణకి ప్లస్ అయ్యే కంటెంట్, పాజిటివ్ అయ్యే కంటెంట్ అంతా కూడా ఎపిసోడ్లో మిస్ చేస్తున్నారు. ఓకే, నో ప్రాబ్లం, దాన్ని కూడా వదిలేద్దాం. మొన్న సంచాలకుగా ఒక టాస్క్ పెట్టారు Gautham. వాస్తవానికి అది కంటెస్టెంట్స్కి పెట్టారు కానీ టాస్క్ నేనేమనుకుంటున్నానంటే అది సంచాలకు పెట్టిన టాస్క్ లాగానే ఉంది. అది ఏం టాస్క్ అంటే డైస్కి సంబంధించిన టాస్క్. ఆ టాస్క్లో వేరే ఎవరిని పెట్టిన సంచాలకుగా హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు గైస్. కాకపోతే Gautham కృష్ణ మాత్రం చాలా స్మార్ట్గా ఆలోచించి వాటి మీద నేమ్స్ రాయడం అనేది ఒక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు, ఒక స్మార్ట్ మూవ్ అనుకోవచ్చు. సో అలాంటి క్లిప్స్ని ఎపిసోడ్లో కట్ చేశారు గైస్. సో నాకేమీ అర్థం కాలేదు, అది మరి ఆ ఎపిసోడ్లో చోటు లేక వదిలేశారా, మరి ఇంపార్టెంట్ కాదు అనుకున్నారా? కానీ ఖచ్చితంగా అది ఇంపార్టెంట్ ఎపిసోడే. మరి అలాంటి ఎపిసోడ్ని ఎందుకు మిస్ చేశారు అంటే నాకెందుకో ఇండైరెక్ట్గా Gautham కృష్ణని నెగిటివ్ చేయడానికి అనిపిస్తుంది. అండ్ ఇదే కాదు, ఓకే ఆ ఎపిసోడ్ని ఇవ్వలేదు, నో ప్రాబ్లం, విడిచిపెడదాం. ఇక నిన్నటి జరిగిన సాటర్డే ఎపిసోడ్లో కనీసం ఆ ఎఫర్ట్స్ గురించి అయినా అప్రిషియేట్ చేయాలి కదా. ఎక్కడ కూడా ఆ టాస్క్ సంబంధించి సంచాలకుగా Gautham కృష్ణని అప్రిషియేట్ చేసినట్టు సాటర్డే ఎపిసోడ్లో కానీ సండే ఎపిసోడ్లో కానీ ఎక్కడ కూడా లేదు గైస్. సో నాకైతే ఇది అసలు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే చిన్న చిన్న వాటికి అప్రిషియేట్ చేసే నాగార్జున గారు సో అంత మంచి స్మార్ట్గా ఆలోచించి అంత సంచాలకుగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు ప్రతి ఒక్క కంటెస్టెంట్కి. సో దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఖచ్చితంగా Gautham కృష్ణని టార్గెట్ చేస్తున్నారనేసి. ఓకే, దీన్ని కూడా విడిచిపెడదాం. ఇక పృథ్వీ అండ్ Gautham విషయంలో గ్రూప్ గేమ్ ఆడుతున్నారనే టాపిక్ మీద వీళ్ళిద్దరూ వాగ్వాదానికి దిగారు, ఇది అందరికీ కూడా తెలుసు. సో దీన్ని నాగార్జున గారు వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడితే వాళ్ళకే మైనస్ అవుతుంది, నువ్వు ఆ టాపిక్ ఎందుకు తీసుకొస్తున్నావు అంటే నాకైతే అసలు అర్థమే కాలేదు గైస్. అసలు ఎలా అన్నాడు అనేది అర్థం కాలేదు. మరి Bigg Boss team script writers ఏం ఆలోచించి రాస్తున్నారు స్క్రిప్ట్స్ అనేది అసలు అర్థం కాలేదు. ఎందుకంటే గ్రూప్ గేమ్ ఆడితే ఖచ్చితంగా ఆపోజిట్లో ఉండే వాళ్ళకు అన్యాయం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా మెంబర్స్, ఇక్కడ విష్ణుప్రియ ఒప్పుకుంది, ఓజీ క్లాన్ అనేది అయిపోయిన తర్వాత కూడా మేము గ్రూప్ గేమ్ ఆడాము, డిస్కషన్ చేసుకొని నామినేషన్స్ చేసాము అనేసి చాలాసార్లు కూడా ఒప్పుకుంది. సో ఇది అందరూ కూడా చూశారు. సో దాన్ని కూడా అవసరం లేదు, నువ్వు మధ్యలో వెళ్ళకు, నువ్వు గ్రూప్ టాపిక్ తీసుకురాకు అనేసి మళ్ళీ Gautham అనడం అనేది నాకైతే కరెక్ట్ అనిపించలేదు గైస్. ఎందుకో ఇక్కడ ఖచ్చితంగా Bigg Boss team Gautham కృష్ణని నెగిటివ్ చేద్దాం అనుకుంటున్నారు కానీ అది ప్లస్ అవుతుంది. ఎందుకంటే చూసే వాళ్ళకు ఒక్కరినే కన్సిస్టెన్సీగా Bigg Boss team target చేస్తే బయట ఒక విప్లవం లాగా Gautham ఫ్యాన్స్ ని క్రియేట్ చేస్తుంది గైస్. సో ఇక్కడ మైనస్ అవుతుంది అనుకుంటున్నారు కానీ నేనైతే ఖచ్చితంగా నిన్నటి ఎపిసోడ్ అయితే Gautham కృష్ణకి ప్లస్ అవుతుంది అనుకుంటున్నాను.
అండ్ ఇక Gautham కృష్ణ కాకుండా రోహిణి అండ్ విష్ణుప్రియ విషయంలో కూడా విష్ణుప్రియ కొంత ఎక్కువగా ఓవర్ చేసినట్టు అయితే అనిపించింది. ఎందుకంటే ఇక్కడ విష్ణుప్రియ చెప్పిందే Gautham సారీ రోహిణి రిపీట్ చేసింది, అంతేకాని అందులో ఏమీ లేదు. దానికి మళ్ళీ క్యారెక్టర్ అనే వర్డ్ని జోడించి అలా ఆర్గ్యూ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. బట్ ఎంత ఎట్టకేలకు విష్ణుప్రియ కూడా తన తప్పు తెలుసుకుని సారీ కూడా చెప్పింది కాబట్టి నో ప్రాబ్లం. అండ్ ఇక Gautham విషయంలో మాత్రం నాకైతే టార్గెట్ చేసినట్టు అయితే అనిపించింది. మీకేమనిపించిందో మీ ఒపీనియన్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. Thank you guys, thanks for watching this video.